Chandrababu Naidu గారి ఆలోచన కావచ్చు అధ్యక్ష. పదే పదే సంపద సృష్టి అంటే అర్థమయ్యేది కాదు అధ్యక్ష. ఇప్పుడిప్పుడు అర్థమవుతా ఉంది అధ్యక్ష. 10 మంది అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. మా సంపద సృష్టి ఆలోచన వేరు, కూటమిలో NDA గవర్నమెంట్ ఆలోచనలు వేరు, గత పాలకుల ఆలోచనలు వేరు అధ్యక్ష. మాకు సంపాదనలో సంపద సృష్టి అంటే సమాజంలో సంపద సృష్టి, ఏ రకంగా ప్రభుత్వానికి ఆదాయం పెరగాలి, పేదల ఇళ్లలో ఏ రకంగా వాళ్ళ ఆదాయం పెంచాలి అనేటువంటిది మేము ఆలోచిస్తే, వాళ్ళ ప్యాలెస్ల్లో డబ్బులు ఎట్లా చేరాలి, వాళ్ళ ఎస్టేట్లలో ఎట్లా ఆదాయం పెరగాలి, ప్రభుత్వ ఆదాయాన్ని ఏ రకంగా ప్రైవేటుకు మళ్లించాలి అనేటువంటిది గత పాలకులు చేసినటువంటి విధానం అధ్యక్ష. కళ్ళ ముందు కనపడుతుంది అధ్యక్ష. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతున్నా అధ్యక్ష. ఎక్సైజ్ ఆదాయం దారి మళ్ళిందా లేదా, ఇసుకలో దారి మళ్ళిందా లేదా, గనుల్లో దారి మళ్ళిందా లేదా, ఇవన్నింటికి సమాధానాలు చెప్పుకోలేకే వాళ్ళు ఇవాళ సభలేకి రాలేకుండా ఉన్నారు అధ్యక్ష. మా బాలయ్య గారి మాటల్లో చెప్పాలంటే అధ్యక్ష, ఇవాళ Chandrababu నాయుడు గారి సంపద సృష్టి వేరు, గత పాలకుల సంపద సృష్టి వేరు అధ్యక్ష. బోత్ are not same అధ్యక్ష. ఆయన ఎప్పుడు చెప్తా ఉంటాడు బోత్ are not same అని. బోత్ are not same అధ్యక్ష.